తెలుగువారి number 1 choice Telugu matrimony.
iBomma Ravi విచారణలో పోలీసులకు బొమ్మ కనిపిస్తుంది. పర్సనల్ విషయాలు తప్ప పైరసీ నెట్వర్క్ పై నోరు మెదపడం లేదు ఇమంది రవి. మరోవైపు ఐబొమ్మ మాయమైన మూవీ రూల్స్ లో మాత్రం కొత్త సినిమాలన్నీ ప్రత్యక్షమవుతున్నాయి.
ఐబొమ్మ పైరసీ విచారణలో పోలీసులకు సినిమా చూపిస్తున్నాడు రవి. వ్యక్తిగత జీవితానికి సంబంధించిన వివరాలు తప్ప పైరసీ నెట్వర్క్ నుంచి ఇప్పటిదాకా రవి నోరు విప్పలేదు. నాలుగో రోజు కస్టడీలోనూ అతడి నుంచి వివరాలు రాబట్టడానికి విఫలయత్నం చేశారు పోలీసులు. కాకపోతే అతడి లగ్జరీ లైఫ్ స్టైల్కు సంబంధించిన వివరాలు మాత్రం తెలుసుకోగలిగారు. పైరసీ ద్వారా సంపాదించిన డబ్బును నీళ్లల్లా ఖర్చు చేశాడు రవి. కరీబియన్ దేశమైన సెయింట్ కిట్స్ అండ్ నెవిస్ పౌరసత్వం కొనుగోలు చేశారు. ప్రతి 15 నుండి 20 రోజులకు ఒక్కో దేశంలో పర్యటించేవాడు. Netherlands, Switzerland, America, France, Thailand, దుబాయ్లలో పర్యటించాడు. విదేశాల్లోని సాఫిస్టికేటెడ్ సర్వర్ల నుంచి పైరసీ నెట్వర్క్ నడిపించాడు రవి. ఫ్లైట్లలో బిజినెస్ క్లాస్లో మాత్రమే ప్రయాణం చేసేవాడు. లగ్జరీ హోటల్స్లో ఉండేవాడు. ఒంటరి జీవితం గడిపేవాడు. హైదరాబాద్, విశాఖపట్నంలలో విలువైన ఆస్తులు కూడబెట్టాడు. అతడి అకౌంట్లో 3.5 కోట్ల రూపాయలను పోలీసులు గుర్తించారు. స్వయంగా హైదరాబాద్ సిపి సజ్జనార్ విచారణ చేసినా కీలక విషయాలు చెప్పడం లేదు ఇమంది రవి. సర్వర్లు విదేశాల్లోనే ఉన్నా యాక్సెస్ మాత్రం ఇండియా నుంచే చేస్తున్నట్లు తెలుస్తుంది. మూవీ పైరసీపై కేంద్ర ఏజెన్సీలు సైతం ఫోకస్ పెట్టాయి. ప్రముఖ ఓటీటీల ఫిర్యాదులతో కేసు విచారణ మరింత వేగవంతం చేశారు పోలీసులు. యూట్యూబ్, డొమైన్ హోస్టింగ్ కంపెనీలకు నోటీసులు జారీ చేశారు. తెలంగాణ సైబర్ క్రైమ్ పోలీసులు కీలక ఆధారాల కోసం ప్రయత్నం చేస్తున్నారు. డిజిటల్ ఫోరెన్సిక్ ఆధారాలను పరిశీలిస్తున్నారు. వీడియోలో అప్లోడ్ చేసే టీంను గుర్తించే పనిలో ఉన్నారు. అడ్వర్టైజ్మెంట్ రెవెన్యూ ఎవరికెళ్తుంది అనే కోణంలో ప్రత్యేక దర్యాప్తు చేస్తున్నారు. మాల్వేర్ సైట్లతో లింకులున్నాయా అని పోలీసులు ఆరా తీస్తున్నారు. మరోవైపు ఐబొమ్మ వెబ్సైట్ మూతపడినా మూవీ రూల్ సైట్ మాత్రం ఫుల్గా రన్ అవుతుంది. కొత్త సినిమాలన్నీ సైట్లో దర్శనమిచ్చాయి.